నాయన కాంగిరేశు పాలనా వద్దురా నాయన వద్దురా నాయన కాంగిరేశు పాలనా వద్దురా నాయన వద్దురా నాయన పాలనా వద్దురా నాయన వద్దురా నాయన పాలనా వయన అమలు గాని గానయామివారు గ్యారెటీ అమలు గానయామివారు్యారెటీ అమలు గానియామీల మారు గ్యారెతో అమలుగానియామీలూ గ్యారెంటీలతో అధికారం చేత భక్తి అరి గోసలు పెడుతూరా అరచల్వత్తురా నాయనయ కాంగిరేశు పాలన వద్దురా నాయన కాంగిరేశు పాలన వద్దురా నాయన మోదీ నయ వంచన పాలనా వద్దురా నాయనా వద్దురాయన రైతు బంధు పొంద పెట్టి రాజకీయం చేస్తుండ్రు రాజకీయం చేస్తుండ్రు రాజకీయం చేస్తుండ్రు వరకపోతే లొల్లి పెట్టి దాడులకు దిగుతుండ్రు దాడులకు దిగుతుండ్రు దాడులకు దిగుతుండ్రు గడ్డ కుంగి సాగు భూములు ఎండబెట్టి సాగు భూములు అడ్డగోలు వామీలిచ్చి అడ్డగోలు వామీలిచ్చి అడ్డగోలు వామీలు ప్రకటించి తప్పుకుండ్రు ప్రకటించి తప్పుకుండ్రు ప్రకటించి తప్పుకుండ్రు ఐదు వందల బోనసు బోగసు మాటే కదా ఐదొందల బోనసు బోగసు మాటే కదా రుణమాఫీ చేస్తామని మోసం రుణమాఫీ చేస్తామని మోసం వద్దురా సిృగదా వద్దురా నాయన కాంగిరేశు పాలన వద్దురా నాయన వద్దురా నాయన పాలన